నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చల్లని చలిగాలులో కోచింగ్ విద్యార్థులు, అనుమతులు లేని కోచింగ్ సెంటర్లు. ఇకపై మీ-సేవ సర్టిఫికెట్ వాట్సాప్లోనే మీసేవ వాట్సాప్ సేవను రేపు అందుబాటులోకి తీసుకురానున్న తెలంగాణ ప్రభుత్వం. డిసెంబర్ రెండో వారంలో సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్. ముప్పై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన డిప్యూటీ తహసీల్దార్. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు భేరీ రామచంద్ర యాదవ్. తెలంగాణలో మరింత పెరగనున్న చలి తీవ్రత, ఏడు జిల్లాల్లో చలిగాలులు వీస్తాయని హెచ్చరించిన ఐఎండీ. ప్రస్తుతం కేవలం గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తాం, మిగిలిన ఎన్నికలపై తర్వాత నిర్ణయం తీసుకుంటాం. పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తాం. మిగిలిన జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు అన్నీ కూడా కోర్టు తీర్పు తర్వాత నిర్వహిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు.
పార్టీ పరంగా బీసీ సోదరులకి నలభై రెండు శాతం రిజర్వేషన్లో ఏది సీట్లు అలాట్ చేస్తూ మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ఈరోజు కేబినెట్ నిర్ణయించడం జరిగింది. మిగిలిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదే రకంగా మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ కూడా కోర్టులో ఒక కంక్లూజన్ వచ్చిన తర్వాతనే వాటిని నిర్ణయం తీసుకోవాలని కూడా ఈరోజు రాష్ట్ర కేబినెట్లో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన సుమారు మూడు వేల కోట్లు గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఏవైతే ఉన్నాయో అవి కూడా యాజ్ పర్ నామ్స్ ప్రకారం మార్చితో ల్యాప్స్ అయిపోతున్న కారణంగా రాష్ట్రానికి రావాల్సిన మూడు వేల కోట్లు ల్యాప్స్ చేసుకోవటం ఇష్టం లేక స్థానిక సంస్థలు ఓన్లీ గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టాలని ఈరోజు కేబినెట్ నిర్ణయించ.
స్థానిక సంస్థల ఎన్నికలకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతోంది. డిసెంబర్ రెండో వారంలో షెడ్యూల్ ఇచ్చేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఆ తర్వాత నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. తొలుత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించి అనంతరం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కు వెళ్లాలని సర్కారు యోచిస్తుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టపరంగా ఆటంకం ఏర్పడటంతో పార్టీ పరంగానే రిజర్వేషన్లు అమలు చేసే అవకాశం ఉంది. పంచాయతీ ఎన్నికలకు వెళ్లేందుకు సిద్ధమైన తెలంగాణ ప్రభుత్వం పది రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం, గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ల ఎన్నికలకు ఏర్పాట్లు, ఎన్నికలకు సిద్ధమని ఈసీకి తెలపనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఒక్క రెండు రోజుల్లో డెడికేషన్ కమిషన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రిజర్వేషన్ల నివేదిక ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలో తన రేషన్ షాప్లో స్టాక్ లేనందున పని వేళల్లో రేషన్ షాప్ మూసివేసినందుకు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండేందుకు రేషన్ షాప్ యజమాని వద్ద ముప్పై వేలు లంచం డిమాండ్ చేశారు డిప్యూటీ తహసీల్దార్ యాకూబ్ పాషా. డీలర్ల సంఘం అధ్యక్షుడి ద్వారా లంచం తీసుకుంటున్న డిప్యూటీ తహసీల్దార్ యాకూబ్ పాషా, గిరిజన సాంకేతిక సహాయకుడు విజయ్ కుమార్ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణ కేంద్రం. ఈ పట్టణానికి సమీపంలో ఉన్న పిల్లిగుండ్ల కాలనీలో ఉన్న గుట్టు చప్పుడు లేకుండా గురుకుల కోచింగ్ సెంటర్ నడిపించడం జరుగుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా నందికొట్కూరు ప్రాంత నివాసి అయిన విశ్వేశ్వర్ గౌడ్ అనే వ్యక్తి పిల్లిగుండ్ల కాలనీలో కొన్ని సంవత్సరాల నుంచి గుట్టు చప్పుడు కాకుండా ఎలాంటి విద్యా హక్కు అనుమతులు లేని గురుకుల, నవోదయ రెసిడెన్షియల్లకు సంబంధించిన కోచింగ్ సెంటర్ నడిపించడం జరుగుతుంది. ఈ కోచింగ్ సెంటర్లో ఒక ఇరవై నుంచి ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకోవటం జరుగుతుంది. కోచింగ్ సెంటర్తో పాటు వసతి గృహాన్ని నడిపించడం జరుగుతుంది. ఈ సెంటర్ భవనానికి సరైన విధంగా కిటికీలు, ద్వారబంధాలు లేవు. ఇక్కడ చదువుకునే పిల్లలు చల్లని చలిగాలులకు వణుకుతూ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విషయం గురించి ఎన్నిసార్లు మండల జిల్లా విద్యాధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినా ప్రయోజనమే లేదు. అలాంటి ప్రైవేట్ పరంగా నడిపించే కోచింగ్ సెంటర్లకు ప్రభుత్వ అనుమతులు తీసుకోవాల్సిన అవసరం లేదు. అది నిరుద్యోగుల హక్కు, వారి ఇష్టమని పొంతనలేని సమాధానాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ కోచింగ్ సెంటర్లో చదివే పిల్లలకు స్టడీ సర్టిఫికెట్లు ఇవ్వటం లేదు. వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం కంచిరావుపల్లి గ్రామంలో ఉన్న ఒక పాఠశాల నుంచి స్టడీ సర్టిఫికెట్లకు అధిక డబ్బులు తీసుకొని సర్టిఫికెట్లు ఇప్పించడం జరుగుతుందని, లేకపోతే పిల్లలకు స్టడీ సర్టిఫికెట్లు ఇవ్వటంలో చాలా జాప్యం జరుగుతోందని కొంతమంది విద్యార్థుల తల్లిదండ్రులు తమ బాధను వ్యక్తపరిచారు. ఇలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా జిల్లాలో కోచింగ్ సెంటర్లు, వసతి గృహాలు అక్రమంగా వారి ఇష్టానుసారంగా అధిక ఫీజులు వసూలు చేస్తూ కోచింగ్ సెంటర్లు నడిపించడం జరుగుతుంది. ఈ విషయంలో మండల జిల్లా విద్యాధికారులు చర్యలు తీసుకునే విధానంలో విఫలమవుతున్నారు. ఎన్నిసార్లు అధికారుల దృష్టికి సమాచారం తీసుకుని వెళ్లినా మేము అలాంటి సెంటర్లపై చర్యలు తీసుకున్న రైట్స్ మాకు లేవు, అది నిరుద్యోగుల హక్కు అని సమాధానమిస్తున్నారు. పాత్రికేయులు అలాంటి ప్రభుత్వ పరంగా ఉన్న జీవో ఆర్డర్ లేఖ ఉంటే మాకు ఇవ్వండి అని అడిగితే దానికి సమాధానం ఇవ్వకుండా తప్పించుకుంటున్నారు.
అలాగే మండల విద్యాధికారులు పాఠశాలలకు కానీ కోచింగ్ సెంటర్లకు కానీ వాటికి ఎలాంటి సౌకర్యాలు వసతులు లేకుండా ఉన్నా అడ్డగోలుగా ప్రైవేట్ పాఠశాలలకు అక్రమంగా డబ్బులు తీసుకొని వారి ఇష్టానుసారంగా పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి సంబంధిత జిల్లా కలెక్టర్, విద్యా అధికారులు స్పందించి ఇలాంటి అక్రమ అనుమతులు లేకుండా నడిపించే కోచింగ్ సెంటర్లపై, ప్రైవేట్ పాఠశాలలపై, వసతి గృహాలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
అయితే స్కూల్ బస్సు తెచ్చి రెండు వేల పదహైదులో అది వాటర్లో పడి ఇది ఇది అయిపోయినాయి. మొత్తం ఒక ఇరవై ఐదు లక్షల అప్పు నా నెత్తిన పడింది. నేను అందుకోసమే విడిచిపెట్టి నేను ఇక్కడ వచ్చిన. ఇప్పుడు ఇంతవరకు నేను అప్పులు కట్టడానికనే సరిపోతుంది అనమాట. లేకపోతే నీకు ఇచ్చిన డబ్బులు నాకు ఒకవేళ అది ఏం లేకుంటే ఈ ఇబ్బంది లేకుంటున్నాయి. నా ఎట్టుందంటే నెల నెలకు అవి బుడకనికనే సరిపోతున్నాయి వాస్తవంగా. అందుకోసం నీకు లే మీకు లేట్ అవుతుంది. లేకపోతే కూడా మీకు అప్పుడు ఇచ్చేస్తాను.
సార్ మేము ఇప్పుడు కాదులే సార్, మీరు ఇవ్వదలుచుకోలేదంటే మేము
దానే బుక్ అప్పుడే పోతున్నావు ఇది.
పిల్లల బుక్స్ కూడా మీరే ఇస్తారా?
ఎన్న పేరు క్షణం రక్షణ సహనం లక్షణం మేళం. నువ్వు అందరు పెట్టుకుని పెట్టుకోవాలా సపరేట్గా?
ఈ బుక్స్ కూడా మీరే ఇస్తారా? ఓ సార్, ఈ బుక్స్ కూడా మీరే ఇస్తారా?
బుక్స్ నేనే అనుకున్నాను. బుక్ సెంటర్లో వేసుకుంటారు, సాయి బుక్ సెంటర్.
ఉమ్.
మనం బుక్కులు ఇవ్వడము, బుక్కుల మీద కమిషన్లు తీసుకోవడము, ఈ కమిషన్ అనేది నాకు డిక్షనరీలో ఉండదు. ఇప్పుడు నేను ఏది పిల్లల మీద నా ఫీజు నాకు వస్తే సరే పోతాయి. పుస్తకాల మీద లేకపోతే వాళ్ళ పెన్సిళ్ళ మీద అట్లా ఆశించాను సార్. ఇప్పుడే కాదు, ఆడ త్యాగపురంలో స్కూల్ ఉన్నప్పుడు కూడా అంతే.
ఉమ్.
అది ఎంతవరకు ఎక్కింది
ఒక మాట చెప్పురా నాకు. చెప్తావా లేదా?
పేరెంట్స్కి చెప్తే వాళ్ళకి
ఇప్పుడు ఈ పాప కూడా ఈయనేనా? ఈ పాప ఎవరు? చిన్న పాప
ఈయనే లోకలే కదా.
లోకలేనా? ఈ పాప కూడా చదువుతుందా ఇక్కడ?
మంగళి
కోచింగ్ కోచింగ్ తీసుకుంటుందా?
మంగళశేఖర్ బిడ్డ, మంగళశేఖర్ లేడు మన ఇంటి పక్కల, మంగళశేఖర్ బిడ్డ.
ఎవరు? ఆహా. మంగళశేఖర
శ్రీ దివ్య హెయిర్ స్టైల్ చూడు, శ్రీ దివ్య హెయిర్ స్టైల్. అలా నేను శేఖర్ కదా.
స్టేషన్ కాడ ఈడ ఇక్కడ మోరి కాడ బ్రిడ్జి కాడ మంగళ షాప్ పెట్టిన వాళ్ళ కూతురా?
లేదు సార్, వాళ్ళు వేరే కదా, ఆడ పెట్టిన వాళ్ళు వేరే కదా.
ఇల్లు సెకండ్ రైల్వే గేట్ దగ్గర శ్రీ విద్య హెయిర్ స్టైల్ అని అక్కడ చూసింటారు మీరు, అక్కడ ఉంటారు.
చూసిండా కానీ గుర్తుకు లేదు.
ఇన్ని మన ఏరియా మన పక్కనే
ఉమ్.
అయిపోయినా.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎన్నో తరగతి పోవాలి ఇప్పుడు?
టాక్ అంటే చెప్పు, టిఏఎల్కే టాక్ అంటే చెప్పు.
ఏ ఊరు మీది? ఏ ఊరు?
టిఏఎల్కే టాక్ మాట్లాడు.
ఇరికిచేడు. ఇరికిచేడు నుంచి తెచ్చి ఇడిచిపెట్టినా
టిఏఎన్కే ట్యాంక్ చెరువు.
కోచింగ్ సెంటర్కే?
ఎంఏఎల్ఎల్ స్మాల్.
ఎన్నో తరగతి ఇప్పుడు? ఎన్నో తరగతి పిల్లగాడు? ఎన్నో క్లాస్ పిల్లగాడు ఉంటే ఇప్పుడు?
ఎస్ఏఎల్ఎల్ కాల్ పొడుట.
ఇప్పుడు ఎన్నో తరగతి మీ పిల్లగాడు?
టిఏఎల్ టాల్ పొడవైన.
రెండో తరగతి. అంటే కోచింగ్ సెంటర్ కోచింగ్కి ఫో ఫిఫ్త్ నుంచి కదా.
ఏడ
ఇప్పుడు గురుకుల కానీ నవోదయ కానీ రెసిడెన్స్ కానీ ఫో ఫిఫ్త్.
ఫోర్త్ నుంచి, ఫోర్త్ ఫోర్త్ నుంచే.
మరి సెకండ్ ఫస్ట్ వాళ్ళే తీసుకున్నారు.
ఏ వాళ్ళకి ఏడున్నర పంపిస్తామంటే వస్తున్నారు సార్ అంతే. మనమేమి నేను ఫస్ట్ గురుకులనే చెప్పేది.
ఇరికి చేడు ఇరికి చేడు నుంచి తెచ్చి ఇడిచిపోయిందాడు.
గురుకులు అని దగ్గర ఇప్పుడు వాళ్ళు మాస్టర్ మైండ్ నడిచింది ఎప్పుడంటే పోవడం రావడం ఇబ్బంది అది ఇది అంటే సర్లే మీ ఇష్టం అన్నట్టు. ఇక్కడ మా అల్లుడు ఉన్నాడు కదా, ఆయన సుదర్శన్, ఆయన చెప్పినాడు సార్ అన్నట్టు. ఏదో సార్ బతుకుతారు సార్, మీకు అన్నీ తెలుసు, నాకు అన్నీ తెలుసు, ఇంకా మనం తెలిసి చేసుకోవాలని అవసరం లే.
ఇప్పుడు సరే కానీ నేను ఇప్పుడు నేను నాకు ఓపిక అనేది లేదండి.
ఏంటంటే ఇప్పుడు నేను వాస్తవంగా ఏమనుకుంటా అంటే
ఓపిక లేదు. నిన్న ఇప్పుడు మీరు నేనే మొన్ననేమో పదో పది గంటలకు అన్నారు, నిన్న వస్తేనేమో సాయంత్రం అన్నారు, మళ్ళా ఇప్పుడు
ఇక్కడ పైన నందకిషోరు పిల్లలు నువ్వు అవన్నీ పెట్టుకోవద్దు, నువ్వు అవి ఎప్పుడుదో నువ్వు మీరు వేరే విధంగా ఆలోచిస్తున్నారు.
వల్ల నాకు కూడా ఓపిక లేదు.
ఏమంటే నువ్వు వేరే విధంగా, కానీ నువ్వు అనుకున్నంత లేదు నాకు.
నేను కూడా మీ ఒకటినండి, నేను కూడా మీరు నాకు నేను మిమ్మల్ని పదే పదే చేయడం కూడా అది నాకు కూడా మర్యాద ఉండదు, మీకు బాగుండదు, నాకు బాగుండదు.
లేదు సార్, అది ఒకటి నేను నేను ఒకటి ఇది చూడు, మీరు ఊహించినంతగా నా దగ్గర లేదు. ఎందుకంటే ఉండే ఒకప్పుడు రెండు వేల పదహైదు ముందు ఆ ఊరిలో ఏం చేసినంటే నేను అంత గవర్నమెంట్ రికగ్నేషన్ చేసుకొని అంత స్కూల్ నడుపుతుంటే ఆ ఊరిలో అడిగిరు నన్ను స్కూల్ అమ్మమ్మని, మీకు ఆ ఊర్లో కూడా బోధిని కాలేజీ పెట్టిన శాంతినగర్లో. ఏమి నేను అమ్మలే అంటే వాళ్ళకి అంతా నా మీద కక్ష పెట్టుకుని ఆ ఊర్లో అన్నీ అది చేసి ఇది చేసి ఇది చేసి లాస్ట్గా ఆ ఊరు ఇడిపించారు నాకు. ఏమి ఆ బస్సు కేసు అయ్యి హైకోర్టు పోయిన అంత తెచ్చుకొని అంత ఇది ఒక ఒక పెద్ద ఇదిలే. అది నాకేమైందంటే మొత్తము నా పీకల లోతు వరకు ముంచేసింది. మీరు కావాల్సింటే ఆ ఏరియాలో కూడా అడగండి, గౌడ్ సార్, విశ్వేశ్వర గౌడ్ సార్ ఎట్లా అని ఎంతోమందికి మనము ఇది చేసినాం సార్, ఫ్రీగా కూడా చెప్పిన వాళ్ళు చేసినాం. ఏమంటే ఇప్పుడు మనకు దో అది ఆ ఇన్సిడెంట్.
ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేదు. మీ సేవ సెంటర్కు పదే పదే వెళ్లాల్సిన అవసరమూ లేదు. సీఎం తీసుకున్న కీలక నిర్ణయం మేరకు ఇకపై మీ సేవ ద్వారా పౌరులు దరఖాస్తు చేసుకునే అన్ని రకాల ప్రభుత్వ సేవలకు సంబంధించిన సమాచారం, ఎలాంటి సర్టిఫికేట్ అయినా నేరుగా వాట్సాప్ ద్వారానే పొందవచ్చు. డిజిటల్ సంతకంతో కూడిన సర్టిఫికేట్ వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంది. దీంతో ప్రజలకు సమయం దీంతో ప్రజల సమయం, శ్రమ ఆదా అవుతుంది. ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశంపై తెలంగాణ స్పీకర్పై సంచలన వ్యాఖ్యలు చేసింది supreme court chief justice B R Gavai. వచ్చే వారంలోపు ఫిరాయింపు ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోకపోతే కోర్టు ధిక్కరణ చర్యలకు స్పీకర్ సిద్ధం కావాలని సుప్రీంకోర్టు మండిపడింది. వారంలోపు నిర్ణయం తీసుకోకపోతే స్పీకర్ న్యూ ఇయర్ ఎక్కడ జరుపుకోవాలో మేమే నిర్ణయిస్తామని సుప్రీంకోర్టు ధర్మాసనం హెచ్చరించింది. సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. చెరువు నీటి కాలుష్యం చేస్తున్న పరిశ్రమలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సోమవారం దోమడుగు గ్రామస్తులు కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. తమతో మాట్లాడేందుకు వచ్చిన పీసీబీ అధికారిని కలుషిత నీరు ఎలా తాగాలంటూ నిలదీశారు. ఈ క్రమంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. సముదాయించేందుకు ప్రయత్నించిన పోలీసులపై కూడా గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. చివరికి పోలీసులు వారిని శాంతింపజేశారు. డాక్యుమెంట్ రైటర్లు, ప్రైవేట్ వ్యక్తుల కనుసన్నల్లోనే పనులు. ఒక్కరోజు తనిఖీతోనే రిజిస్టర్ ఆఫీస్ సిబ్బంది బెంబేలెత్తిపోయారు. ఏసీబీ దాడులు ఇలాగే కొనసాగితే మూకుమ్మడిగా సెలవుల్లోకి వెళ్తామని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. హైదరాబాద్ స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖలో అక్రమార్కులు ఏకంగా ఒక వ్యవస్థీకృత నెట్వర్క్ సృష్టించి కోట్లు కొల్లగొడుతున్నారని ఏసీబీ దాడులు వెల్లడైంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు రిజిస్టర్ ఆఫీసుల్లో కేవలం కొన్ని గంటల పాటు జరిగిన తనిఖీల్లోనే అధికారుల అక్రమ సంపాదన చూసి ఏసీబీ అధికారులు సైతం విస్తుపోయినట్టు తెలుస్తుంది. కొన్ని కీలక ప్రాంతాల్లోనూ సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో సిబ్బంది, స్థానిక రాజకీయ నాయకులు, దళారులు, డాక్యుమెంట్ రైటర్లతో కలిసి రోజుకు కనీసం మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు అక్రమంగా ఆర్జిస్తున్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. భూముల రిజిస్ట్రేషన్, మార్కెట్ విలువ నిర్ధారణ వంటి అత్యవసర పనులకు కూడా సాధారణ ఫీజు కంటే అదనంగా పెద్ద మొత్తంలో ముడుపులు సమర్పించుకోవాల్సి వస్తుందని తేల్చారు. ఈ దందా అంతా కూడా కార్యాలయ సిబ్బంది, ప్రైవేట్ వ్యక్తుల డాక్యుమెంట్ రైటర్ల కనుసన్నల్లోనే అత్యంత పకడ్బందీగా సాగుతోందని తెలుస్తోంది. ఆఫీస్ బయట కూర్చున్న కొందరు ప్రైవేట్ వ్యక్తులు లోపల జరిగే ప్రతి లావాదేవీని, రేటును శాసిస్తున్న పరిస్థితి నెలకొందని చెప్తున్నారు. లంచం డబ్బులు ఎక్కడా రికార్డుల్లో కనిపించకుండా కేవలం కోడ్ భాషలో వ్యవహారాలను నడుపుతూ లంచం మొత్తం సేకరించిన తర్వాతే పత్రాలు ముందుకు కదిలేలా వారు తమదైన వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారని తనిఖీలో తేలింది. దీంతో ఆఫీస్ సిబ్బంది రిజిస్ట్రేషన్తో సంబంధం ఉన్న వ్యక్తులు కాకుండా ఇతరులను రిజిస్టర్ ఆఫీసులోకి రాకుండా నియంత్రించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఏరియాను బట్టి మారుతున్న లంచాల రేటు, సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్న ప్రాంతాన్ని బట్టి ఈ లంచాల రేటు కూడా మారుతుందని తెలుస్తోంది. తల్లిదండ్రులు ఫిర్యాదు చేసినా పట్టించుకోని పోలీసులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పరిధిలోని జ్యోతినగర్ ప్రాంతంలో ఉండే మహాత్మా గాంధీ జ్యోతిబాపుల గురుకుల పాఠశాలలో ఇద్దరు ఏడవ తరగతి విద్యార్థులను అదృశ్యమయ్యారు. నిన్నటి నుంచి తమ పిల్లలు కనిపించడం లేదని పాఠశాల సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాచ్మెన్ లేడని, సీసీ కెమెరా లాంటి కనీస భద్రత కూడా లేదని విద్యార్థి సంఘాల నాయకులు మండిపడుతున్నారు.
వెనక నుంచి దారే ఉంది. ప్రవీణ్ అన్న వాళ్ళ ఇంటి ముందు నుంచి దారి ఉంది.
ఇప్పుడు తాళం వేసిందా?
ఇందాకే వేసారు.
ప్రభుత్వ బీసీ మహిళా వెల్ఫేర్ స్కూలు కమ్ హాస్టల్ అని చెప్పేసి అని ఇక్కడ జ్యోతి నగర్ లో ఇక్కడ జయా కాలేజీ లీజు తీసుకొని దీంట్లో నడిపిస్తున్నారు ప్రభుత్వం వారు.
జ్యోతినగర్.
కానీ రాత్రి అనివార్య కారణాల వల్ల ఒక ఇద్దరు పిల్లలు మిస్ అయ్యారు. మహిళలు ముక్కుపచ్చలారిన విద్యార్థులు మిస్ అయ్యారు. సెవెంత్ క్లాస్ చదువుతున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏడు గంటలు అవుతున్నా కూడా, సమయం పదకొండు అవుతున్నా కూడా రాత్రి వాచ్మెన్ ఇక్కడ కనీస బాధ్యత లేకుండా తాళాలు వేసుకొని మేము వచ్చి పార్టీ తరఫు నుంచి వచ్చి కూడా మేము ఇక్కడ నాలుగు గంటల నుంచి ఇక్కడ గేట్ ఎదురు కూడా మేము పెట్టాయించినా కూడా కనీసం ఎవరు కూడా సమాధానం చెప్పే పరిస్థితి లేదు. గేట్ వేసుకుని తీసే పరిస్థితి లేదు. నిన్న హాలిడే స్టూడెంట్స్ వస్తే వాళ్ళని తిరిగి రిటర్న్ పంపిస్తున్నారు.
కానీ పోలీసు కూడా రాలేదు. పేరెంట్స్ వచ్చినా కూడా పేరెంట్స్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసు వారు ఇంతవరకు రాలేదు. ఈ పాల్వంచలో ప్రభుత్వం ఉందా, గవర్నమెంట్ పనిచేస్తుందా లేదా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఇలా జరిగితే రేపు పరిస్థితి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే విధంగా ఉంది. ఏం జరుగుతుందో కూడా వీళ్ళ కనీసం ఏ సమాధానం లేదు. వాళ్ళకి కావాల్సినటువంటి సీసీ కెమెరాలు లేవు, పిల్లలు పోకుండా వాచ్మెన్ ఏం చేస్తున్నారో ఎవరికి చెప్పేది లేదు.
జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బేరి రామచందర్ యాదవ్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించిన సందర్భంగా శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేసి పుట్టినరోజు మరియు జననాయకుడిగా మొదటి పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బేరి రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని మరియు జన నాయకుడిగా జన సమస్యలు పరిష్కరిస్తూ జననేతగా నిలవాలని అన్నారు. నవీన్ యాదవ్ మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, మరిన్ని ముఖ్యమైన పదవులు చేపట్టి ప్రజలకు సేవ చేయాలని అన్నారు. నవీన్ యాదవ్ను ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది యాదవ్లు రాజ్యాధికారం దిశగా ముందడుగు వేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్, సంగారెడ్డి జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు పెరుగు ఐలేష్ యాదవ్, సర్పంచులు పూర్వ వ్యవస్థాపక అధ్యక్షులు సౌధాని భూమన్న యాదవ్, పాములేటి యాదవ్, కరీంనగర్ చిగుర్ల రాజు యాదవ్, అందిన కిరణ్ యాదవ్ మరియు యాదవుల పెద్ద ఎత్తున బీసీ నాయకులు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తెలంగాణ వ్యాప్తంగా చలి తీవ్రత పెరిగింది. ఎముకలు కొరికే చలికి జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం వేళలో భారీగా పొగమంచు కురుస్తోంది. దానికి తోడు చలిగాలులు వీస్తుండటంతో జనం అల్లాడిపోతున్నారు. ఈ క్రమంలో వాతావరణ శాఖ కీలక హెచ్చరికలు జారీ చేసింది. రాగల రెండు రోజులు తెలంగాణలో అక్కడక్కడ కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే నాలుగు నుంచి ఐదు డిగ్రీల వరకు తక్కువయ్యే నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేసింది. సోమవారం ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలో అక్కడక్కడ చలిగాలులు వీస్తాయని హెచ్చరించింది. మంగళవారం ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, సంగారెడ్డి, మెదక్ జిల్లాలో శీతల గాలులు వీచే ఛాన్స్ ఉందని హెచ్చరించింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. ఆ తర్వాత రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని చెప్పింది. ఇదిలా ఉండగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పలుచోట్ల ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ కు పడిపోయాయి. ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో అత్యల్పంగా ఏడు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు చలి తీవ్రత మరింత పెరుగుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అదే సమయంలో హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. సోమవారం ఉదయం ఈ సీజన్లోనే ఉష్ణోగ్రతలు కనిష్టానికి పడిపోయాయని వాతావరణ శాఖ తెలిపింది. హైదరాబాద్ యూనివర్సిటీ పరిధిలో ఎనిమిది పాయింట్ ఎనిమిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైందని పేర్కొంది. రాజేంద్రనగర్లో పది, కంటోన్మెంట్లో పదకొండు పాయింట్ రెండు, మారేడ్పల్లిలో పదకొండు పాయింట్ ఐదు, కుత్బుల్లాపూర్లో పన్నెండు, గచ్చిబౌలిలో పన్నెండు డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోయాయని, సోమవారం రాత్రి సైతం చలి కొనసాగే అవకాశం ఉందని తెలిపింది. మంగళవారం ఉదయం సైతం ఇలాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశాలున్నాయని హెచ్చరించింది. ఎమ్మెల్సీ కవిత మెదక్ పర్యటనలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా బీఆర్ఎస్ నాయకులపై విమర్శలు చేయటమేంటని నిలదీశారు మెదక్ బీఆర్ఎస్ నేత మాజీ ఎంపీటీసీ మామిండ్ల ఆంజనేయులు. దీంతో మామిండ్ల ఆంజనేయులుపై అక్రమంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు బనాయించారు కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు.
బహిరంగముగా ప్రతిపక్ష పాత్ర పోషించాలనుకునే మీరు ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీని విమర్శించారా? స్థానికంగా కూడా మరి ఎన్నికలు జరిగినప్పుడు ఇక్కడ ఒక కంపెనీలు తెస్తాం, నిరుద్యోగులకు ఉపాధి చూపిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, అనేక రకాలుగా చెప్పి ఇక్కడ గెలిచిరు. ఇక్కడ గెలిచిన నాయకుల మీద ఎక్కడ మాట్లాడాలి, కానీ ఓడిన నాయకుల మీదనే మీరు మాట్లాడుతున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ అంతర్భాగంగా మీరు మాట్లాడుతున్నారు అనడానికి మరి నిదర్శనం. కవిత గారికి ఇంకా మేము చాలా సందర్భాల్లో ఆమె ఇక్కడ మెదక్ వచ్చినప్పుడు బహుశా ఒక సంవత్సరం క్రితం మేము క్రిస్మస్ క్రిస్మస్కు మెదక్ వచ్చింది. మెదక్ వచ్చినప్పుడు మేము కూడా ఆమెను రిసీవ్ చేసుకున్నాం. ఇక్కడే ఆమె ప్రెస్ మీట్ పెట్టింది. మెదక్ బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది. నేను గతంలో ఎప్పుడో చూసిన మెదక్ను, అట్లా లేదు. మెదకు భారీగా అభివృద్ధి పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో మరి రోడ్లు కావచ్చు, కెనాళ్ళు కావచ్చు, చెక్ డ్యాములు కావచ్చు, అదేవిధంగా కలెక్టరేట్ కావచ్చు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, అదేవిధంగా లైబ్రరీ కావచ్చు, అనేక విధాలుగా మాట్లాడింది. కానీ ఎక్కడ కూడా అప్పుడు అభివృద్ధి అయిందని చెప్పిన ఇదే కవిత గారు మీరు పార్టీలకు వెళ్ళి పోవంగానే నేను మెదకేదో అద్భుతమైంది అనుకున్నా, కానీ ఇట్లుందా మెదకు? అదే అంటే ఈమె పది సంవత్సరాలుగా మెదక్కు రానట్టు, పది సంవత్సరాలుగా మెదక్ అంటే తెలియనట్టు, నేను ఏదో అమెరికాలో ఉండే మెదక్ గురించి విన్నా ఇక్కడ ఇట్లుంది అని చెప్పినట్టు మాట్లాడడం అనేది దురదృష్టకరం. ఒక పార్టీ మా అధినేత కూతురుగా ఆమె పార్టీని వీడిపోయినందుకు మరి మేమందరం గతంలో చింతించినాం. కానీ ఈరోజు పార్టీని విమర్శించడం, కేటీఆర్ గారిని విమర్శించడం, హరీష్ రావు గారిని విమర్శించడం అనేది అది పార్టీకి తీరని నష్టం కలిగించే విధంగా మీరు మాట్లాడుతున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
చల్లని చలిగాలులో కోచింగ్ విద్యార్థులు, అనుమతులు లేని కోచింగ్ సెంటర్లు. ఇకపై మీ-సేవ సర్టిఫికెట్ వాట్సాప్లోనే మీసేవ వాట్సాప్ సేవను రేపు అందుబాటులోకి తీసుకురానున్న తెలంగాణ ప్రభుత్వం. డిసెంబర్ రెండో వారంలో సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్. ముప్పై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన డిప్యూటీ తహసీల్దార్. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు భేరీ రామచంద్ర యాదవ్. తెలంగాణలో మరింత పెరగనున్న చలి తీవ్రత, ఏడు జిల్లాల్లో చలిగాలులు వీస్తాయని హెచ్చరించిన ఐఎండీ.